Friends, welcome back to Madhavi vlogs. అబ్బో, నేనైతే బాగున్నా ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? ఈరోజు బ్లాగ్ వచ్చేసి చేపల కూర ఫ్రెండ్స్. మామిడికాయలు సీజన్ అయితే వచ్చేసింది కదా, మార్కెట్లో మామిడికాయలు అయితే తీసుకొచ్చాము. మామిడికాయ పచ్చి చేపల కూర అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకోసమని చాలా రోజుల తర్వాత, అంటే వీడియోలో కూడా చాలా రోజుల తర్వాత చేపల కూర అయితే చేయటము. నైట్ అయింది ఫ్రెండ్స్, తీసుకొచ్చేసరికి లేట్ అయింది. టైం ఇప్పుడు 8 అవ్వొస్తుంది. ఇది వండి తిని పనుకునేసరికి లేట్ అయింది అనమాట. మంచిగా ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి ఫ్రై చేసుకున్నా. కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చేపల కూర కల్లా కరివేపాకు పచ్చిమిర్చి ఇవి ఎక్కువ ఉండాలన్నమాట. అల్లం వెల్లిగడ్డ పేస్టు అప్పటిదప్పుడే దంచేస్తా కదా నేను. ఇది నిన్నే మిక్సీ బట్టి పెట్టింది ఫ్రిడ్జ్లో, ఫ్రెష్ది అనమాట ఇది కూడా. ఇంతకుముందు అయితే కలిపి పెట్టేసేదాన్ని ఫ్రెండ్స్, ఈ మధ్య తాలింపుకి అలవాటు అయిపోయింది. ఈ తాలింపు వేస్తే ఏంటంటే టమాటాలు తొక్కలు తొక్కలుగా లేకుండా మొత్తం ఉడికిపోతాయి. అదే కలిపి పెట్టాను అనుకో, నేనేమో సరిగ్గా అంటే చేపల కూర ఎవరైనా సరే ఎక్కువ కలపకూడదు కదా, చేపలు చిదిరిపోతాయి అని అట్లా అని చేస్తా. నాకు ఎందుకో చేసేవాళ్ళు కలిపెట్టి చేసినా కూడా తొక్కలు మంచిగా నలిగిపోతాయి, కానీ నాకైతే రాదు ఫ్రెండ్స్. నేనైతే ఇట్లా చేస్తుంటే టమాటాలంతా తొక్క లేకుండా గ్రేవీ గ్రేవీగా, తొక్కలు తొక్కలుగా లేకుండా గ్రేవీగా బాగా వస్తుంది అనమాట. టమాటాలు వేసుకుంటున్నా ఫ్రెండ్స్. చేపలు అయితే ఇదిగో మంచిగా నీట్గా ఉప్పు వేసి కడిగి పెట్టుకున్నా. కొంతమంది ఏమో నిమ్మకాయ వేసి ఏమేమి వేసో కడుగుతారు, నేను అదేం లేదు, ఖాళీ ఉప్పుతోనే కడిగేస్తాను నీట్గా.
ఒక పక్క అన్నం అవుతుంది, ఒక పక్క కూర. మా వాళ్ళు అంటే ఈరోజు శుక్రవారం ఫ్రెండ్స్, శుక్రవారం అనమాట వీడియో మళ్ళీ రేపు అప్లోడ్ చేస్తాను మేము. మా వాళ్ళు చర్చికి వెళ్ళారు, కార్తీక్ వాళ్ళ డాడీ ఇద్దరు. వాళ్ళు వచ్చేసరికి నేను వంట చేయాలి. దీని మీద మూత ఇది కాదే, కిటికీలు తీస్తేమో టమాటాలు అయితే మంచిగా మగ్గిపోయింది ఫ్రెండ్స్. ఇంకా కారం ఇవన్నీ వేసుకుంటున్నా. మామిడికాయ చూడండి, ఇది పచ్చి మామిడికాయ. కొంచెం చింతపండు తక్కువ వేసాను అనమాట, ఎందుకంటే మామిడికాయ మొత్తం వేసేద్దామని. మళ్ళీ దీని పులుపు కూడా చూడాలి, పులుపు ఉందో లేదో. చాలా రోజులు అయింది ఫ్రెండ్స్, అంటే ఈ మధ్య చేపలు కూడా తీసుకొచ్చుకోవట్లేదులే. దోమలు కిటికీ తీసేసరికి దోమలు వచ్చేసింది. చింతపండు అయితే పులుసు పోసేస్తాను. ఈ కూర బాగుంటేనే ఫ్రెండ్స్, ఇద్దరున్నారు మా ఇంట్లో, కార్తీక్ వాళ్ళ డాడీ, వాళ్ళిద్దరికి నచ్చాల. బాగలేదంటే మటుకి బాగుండదు ఇంకా. ఎందుకంటే ఇది ఇంట్రెస్ట్గా కూడా చేస్తానన్నమాట నేను. మా ఆయన బాగా ఇష్టం చేపల కూర అంటే, బాగా ఇంట్రెస్ట్గా అంటే ఇష్టం కాబట్టి ఇష్టంగా తింటాడు. అది బాగా చేయాలి. మళ్ళీ కొని ఏదో వండేనంటే వండేలే అయిపోయింది అన్నట్టు కాదు, ఆయనకు నచ్చాల కూర ఫస్ట్. ఇప్పుడు కుదరలేదనుకో మళ్ళా చేపలు తెమ్మంటే తేడు, ఇంకా బాగా వండుతావా అంటాడు. ఎందుకంటే ఇష్టంగా తింటాడు కాబట్టి కొంచెం అది ఏదన్నా తేడా వచ్చిందంటే మళ్ళీ ఆయనకు నచ్చదు ఫ్రెండ్స్. నేను ఈ పులుసు చూసి చూసి సగం నా నాలుక ఇదే అయిపోతుంది. ఓ మంచిగా పులుసు మరిగినాక చేపలు వేసేసుకోవటం. అన్నం అయితే అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే వేసేసాను. సగం ఉడికినాయి అనమాట. ఇప్పుడు మామిడికాయ తొందరగానే ఉడికిద్ది కాబట్టి ఇప్పుడు వేస్తున్నా మామిడికాయ. ఇది కలపాలి, పెద్ద అంటే చిన్నవి కాకుండా పెద్ద, అంటే కొంచెం ఎక్కువ ఉడికినా కూడా మెత్తగా అయి కలిసిపోకుండా కూరలో ఇట్లా ముక్కలు ముక్కలు ఉంటే బాగుంటుంది అనమాట. దీంట్లో ఇంకా ఏమంటారు, మామిడికాయకి తొక్కు తీయలా, పై తొక్కు అట్లనే వేసేసా ఉడుకుతుందని. చేప ఈ మామిడికాయ ఉడికిందంటే ఇంకా లాస్ట్లో కొంచెం ధనియాల పొడి, మెంతులు, జీలకర్ర, లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే కూర అయితే అయిపోయినట్టే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చేపల కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఇప్పుడే ఫ్రెష్గా నూరానమాట జీలకర్ర, ఏంటి మెంతులు. ఇప్పుడైతే టేస్ట్ బాగుంటుంది అనమాట జీలకర్ర మెంతులు పొడి వేస్తే. ఇప్పుడు కొంచెం ఇందాక వేసి ఆల్రెడీ ధనియాల పౌడరు, మళ్ళీ కొంచెం, ఎక్కువ కాదు కొంచెమే. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే ఫస్ట్ తాలింపులో కొద్దిగా వేసాను, మళ్ళీ చేపలు ముక్కలు వేసినాక కొంచెం ఉడికిన తర్వాత వేసా. చూడండి మామిడికాయ ఎంత మెత్తగా ఉడికిపోయిందో, తింటే భలే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి మామిడికాయ అయితే మెత్తగా ఉడికిపోయింది, తెలుస్తుంది చూస్తుంటేనే ఉడికిపోయిందని. ఇప్పుడు మంచిగా కొత్తిమీర వేసుకుంటున్నా. ఇంతే ఫ్రెండ్స్, మామిడికాయ చేపల పులుసు. మామిడికాయల సీజన్ కాబట్టి ఇంక మామిడికాయలతో పెద్దగా నేనేం చేయను, వేస్తే ఇట్లా చేపల కూరలోనే. ఇప్పటి నుంచి ట్రై చేయాలి మామిడికాయ పచ్చడి, మామిడికాయ పప్పు ఇవన్నీ ట్రై చేయాలి. ఎండు చేపలు ఉన్నా ఎండు చేపలు వేసుకున్నా కూడా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.